హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కట్టిచేపల పులుసు చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగి ఆయిల్ కాగినాక ఒక చిన్న కప్పు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలండి కట్ చేసి పెట్టుకున్నవి. దీంట్లోనే కొద్దిగా కళ్ళుప్పు కొద్దిగానే కొంచెం వేస్తున్నానండి, కూరకు సరిపోతుంది, సరిపడగా వేసేసాను. ఇవి కొద్దిగా సిమ్లో పెట్టుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేసేదాకా వచ్చేదాకా వేయించుకోవాలండి. తర్వాత దాంట్లోనే కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు, దీంట్లో శుభ్రం చేసుకున్న కట్టి చేపలండి, శుభ్రం కడిగి పెట్టుకున్నాము నాలుగు కట్టి చేపలు. దీంట్లో పసుపు పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ పసుపు, దీంట్లోనే రెండు టీ స్పూన్లు కారం వేసుకుని ఇలా కలుపుకోవాలండి. ఇది కారం పట్టేదాకా ఇలా కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు ఉల్లిపాయలు వేసాను కదండి, సరిపోతుంది ఉల్లిపాయలు వేసింది. దీంట్లోనే ఒక చిన్న గ్లాసు కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలండి. దీంట్లోనే ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని శుభ్రంగా పులుపు తీసుకోవాలి. ఇలా గుజ్జు తీసుకొని ఇలా ఉడికినాక ఒక్కసారి ఇలా తిప్పినాక ఇప్పుడు తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అండి పోసేసుకుని ఇలా పోసుకున్న తర్వాత దీంట్లోనే నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, దీంట్లో ఇది ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లం, గసగసాలు ఇవన్నీ కలిపి పేస్ట్ పట్టుకున్నదండి. ఇది ఇలాగా ముద్ద పట్టుకున్నది దీంట్లో వేసేయటమే. ఇది కూడాని ఇది వేసుకుంటే చేపల పులుసులో బాగుంటుందండి. ఇలాగా వేసేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే అయిపోతుంది, రెడీ అవుతుందండి. ఇది ఇలాగా కొద్దిగా పొంగురానిచ్చి దీంట్లో లేత వంకాయలండి రెండు రెండు కట్ చేసి పెట్టుకోవడం వేస్తున్నానండి. ఇవి దీంట్లోని బాగుంటుంది వంకాయలు ఎత్తని, వంకాయ కానీ బెండకాయ కానీ ఎత్తే చేపల పులుసులో బాగుంటుందండి. రెడీ అండి చేపల పులుసు. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చేపల పులుసు రెడీ అండి. కట్టి చేపల పులుసు అంతేనండి, కట్టి చేపల పులుసు రెడీ అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.